Hey guys, ఎలా ఉన్నారు? Welcome to our channel A G R Show Time. మీకు ఏదైనా సందేహం వస్తే గూగుల్లో వెతుకుతారు కదా, కానీ ఇప్పుడు అదే పని ChatGPT అనే ఒక కొత్త ఏఐ టూల్ చేస్తుంది. ఇది గూగుల్ని రీప్లేస్ చేస్తుందంట. అసలు ఈ ChatGPT అంటే ఏమిటి, దీంతో మనం ఏం చేయగలం, ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నా. ప్లీజ్ గైస్, కొత్తగా ఎవరు చూస్తున్నా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇటువంటి వీడియోస్ ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా చేయడం. ఎడ్యుకేషనల్ వీడియోస్ కానీ, ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ అండ్ ఫ్యాక్ట్ వీడియోస్ కానీ ఇక మీదట మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి నేనైతే ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకున్నాను. ఇప్పటి నుంచి మన ఛానల్లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి అయితే మన ఛానల్లో ఇటువంటి వీడియోస్, ఇటువంటి కంటెంట్ అనేది తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తాను. మన ఛానల్లో కంటెంట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఆల్రెడీ మీరు మన ఛానల్ ఓపెన్ చేసి చూస్తే ఓన్లీ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయి. బట్ నేనైతే ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫిక్స్ అయింది ఏంటంటే, వీటితో పాటుగా మన ఫార్మింగ్ వీడియోస్తో పాటుగా ఏదైనా కొత్తగా చేయాలని ఒక ఆలోచన అయితే నాలో రావడం అయితే జరిగింది. నాకైతే education and informative and fact videos అయితే చాలా అయితే చాలా ఇష్టం. నేను కూడా అటువంటి వీడియోస్ చేద్దామనేసి ఆగస్ట్ ఫస్ట్ డేట్ నుంచి అయితే ఫిక్స్ అవ్వడం జరిగింది. అందుకే నేనైతే ఈ రోజున మీ ముందుకైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ ఆగస్ట్ ఫస్ట్ డేట్ కూడా రానే వచ్చేసింది కదా, అందుకే నేనైతే ఇటువంటి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్లీజ్ మీ నుంచి డెఫినెట్లీ సపోర్ట్ అనేది ఉంటుందనేసి అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం ChatGPT అంటే ఏమిటి అనేది ఒకసారిగా చూసేద్దాం. ChatGPT అనేది ఒక ఏఐ టూల్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఒక చాట్ బాట్. చాట్ బాట్ అనేది మీరు చాలాసార్లు వినే ఉంటారు. దీన్ని ఒక ఓపెన్ ఏఐ అనే అమెరికన్ కంపెనీ అనేది రూపొందించింది. జీపీటీ అంటే జనరేటివ్ ప్రీ ట్రైన్డ్ ట్రాన్స్ఫార్మర్. అంటే ఇది ఇప్పటికే లెక్కలేనన్ని డేటా మీద ప్రాక్టీస్ చేసి ఆల్రెడీ ఉంటుంది. మనం దేని గురించి అయినా ప్రశ్నిస్తే అది డేటా ఆధారంగా చాలా సమర్థవంతంగా తెలివిగా సమాధానం ఇస్తుంది. దీంతో మనం ఏం చేయగలం, చాట్ జీపీటీతో మనం చేయగలిగే పనులు ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఈ చాట్ జీపీటీకి అన్ని రకాల భాషలు తెలుసు.
ఈ ChatGPTలో ప్రశ్న అడిగితే అదే భాషలో మీకు సమాధానం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఏ ప్రశ్న అడిగినా సమర్థవంతంగా, స్పష్టంగా, సరళంగా సమాధానం అయితే ఇది ఖచ్చితంగా ఇస్తుంది. స్టూడెంట్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే స్టూడెంట్స్ నోట్స్ కానీ అండ్ సమ్మరీస్ కానీ డెఫినేషన్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ చాలా సులభంగా మనం ఏ విధంగా అడిగినా సరే ఇది సులభంగా మనకి సమాధానం ఇస్తుంది. అండ్ బిజినెస్ వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే బిజినెస్ ప్లానింగ్స్ కానీ వ్యాపార డీల్స్ కానీ ఈ విధంగా బిజినెస్ వాళ్ళకి ఏ విధంగా సహాయం కావాలన్నా ఇదైతే అందించగలదు. ఇంకా ఇదనే కాదు, మీరు ఏ కేటగిరీలో అడిగినా సరే ఇది మనకు అన్ని రకాలుగా సహాయం అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే ఒకసారిగా ఫాస్ట్గా చెప్పేస్తాను చూడండి. క్రియేటర్స్ కోసం అయితే యూట్యూబ్ వీడియో స్క్రిప్ట్లు కానీ, అలాగే ట్యాగ్స్ కానీ, వీడియో డిస్క్రిప్షన్ కానీ ఈ విధంగా క్రియేటర్స్కి అయితే చాలా అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకి కొత్త కొత్త ఐడియాలు వచ్చినప్పుడు యూట్యూబ్ స్క్రిప్ట్ రైటింగ్ అనేది అక్కడ మనం టైటిల్ ఇస్తే చాలు, మనకి స్క్రిప్ట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ చేసి మనకి ఇచ్చేయడం జరుగుతుంది. యూట్యూబ్ క్రియేటర్స్ స్క్రిప్ట్ రాసుకోవడానికి చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇవనే కాదు, చాలా అయితే చాలా ఉన్నాయి. అండ్ స్టోరీస్ రాయడం కానీ, ఆర్టికల్స్ రాయడం కానీ ఇవన్నీ కూడా మనకి జస్ట్ టైటిల్ మనం ఇస్తే చాలు, ఎన్ని రకాల స్టోరీలైనా ఏ ఆర్టికల్స్ అయినా మనకి ఇచ్చేయడం అయితే జరుగుతుంది. కోడింగ్ కానీ అండ్ ప్రోగ్రామింగ్ సాయం కానీ, ఎగ్జామ్స్ కోసం స్మార్ట్ ప్రిపరేషన్ కానీ, రెజ్యూమ్స్ తయారీ కానీ అండ్ బయో తయారీ కానీ, బయో అంటే యూట్యూబ్ బయో కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ బయో కానీ, ఇంకా ఫేస్బుక్ బయో కానీ, ఇంకా ఎన్ని రకాల బయోస్ అయితే ఉంటాయో మీకు తెలిసినంత వరకు అటువంటి బయోస్ అన్నీ తయారు చేసి ఇవ్వమంటే ఈజీగా తయారు చేసి ఇచ్చేస్తుంది. ఈ విధంగా చాలా రకాలుగా మనకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేనైతే పర్సనల్లీ ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని మాటలైతే మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నా. మనము ఏదైనా ఇమేజ్ని ఫోటో తీసి దీని గురించి క్లియర్గా చెప్పమన్నా చెప్తుంది. అది ఏ విధంగా అంటే, మనం ఏదో ఒక ట్యాబ్లెట్ కానీ టానిక్ కానీ వాటిని ఫోటో తీసి అప్లోడ్ చేసిన తర్వాత ఇది ఎలా వాడాలి, ఏ పూటల్లో వేసుకోవాలి అనేది ఒకసారి అడిగినా సరే అది క్లియర్గా మనకి ఈ పూటలో వేసుకోవాలనేసి క్లియర్గా మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. నేనైతే ఈ విధంగా ఎక్స్పీరియన్స్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఎటువంటి ప్రశ్న అడిగినా సరే, ఎటువంటి కష్టమైన ప్రశ్న అడిగినా సరే మీకైతే సులభంగా సమాధానం అయితే ఇస్తుంది. ఒక్క రకమే కాదు, మీరైతే ఎన్ని రకాలుగా చెప్పమన్నా, ఒక పది రకాలుగా చెప్పమన్నా ఆ విధంగా అయితే మీకు సమాధానం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫైనల్లీ ఈ విధంగా మనకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ChatGPTని ఎలా వాడాలి ఇప్పుడు తెలుసుకుందాం. మనం గూగుల్లో అయినా గూగుల్ క్రోమ్లో అయినా ChatGPT అని టైప్ చేసినా వచ్చేస్తుంది, లేదా chat dot open A I dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ అనేవి మనకి రెండు వెబ్సైట్లు అవైలబుల్గా ఉన్నాయి కదా. ChatGPT అని గూగుల్లో సెర్చ్ చేసినా సరే మనకి ఫస్ట్ పేజే మనకైతే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. లేదా గూగుల్ క్రోమ్లో కూడా ChatGPT అని కొడితే మనకి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ChatGPT అనేది యాప్ కూడా మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. మనం డౌన్లోడ్ చేసి మన జీమెయిల్తోని లాగిన్ అయ్యి మనం యూజ్ చేసుకోవచ్చు. ఫ్రీ వెర్షన్ చాలా సులభంగా వాడుకోవచ్చు. ఈ ChatGPT యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత కూడా మనకి గూగుల్ అకౌంట్ లేదా జీమెయిల్ అడుగుతుంది. రెండింటిలో ఏదో ఒకటి క్లిక్ చేసి మనం లాగిన్ అయిపోయి మన ప్రశ్నలకి మనం సమాధానం అడిగినా క్లియర్గా చెప్పేస్తుంది. ఈ విధంగా మనమైతే వాడుకోవచ్చు. ఈ విధంగా గూగుల్ సెర్చ్ కంటే స్పష్టమైన సరళమైన సమాధానం అయితే ChatGPT ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క పర్సన్ కూడా చాలా అయితే చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మనం వాడుకోవడం తెలియాలి. కానీ ఫైనల్లీ మీకు క్లియర్గా ChatGPT గురించి అర్థమైంది అనుకుంటున్నా. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా అయితే చాలా రాబోతున్నాయి. డెఫినెట్లీ తీసుకువచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. డెఫినెట్లీ వస్తాయి కూడా. ఇప్పుడు వరకు చాలా అయితే చాలా కంటెంట్ క్రియేటర్స్ ఇలాంటి వీడియోస్ చాలా అందించుంటారు. కానీ వాళ్ళకంటే డిఫరెంట్గా నేనైతే డిఫరెంట్ ఆఫ్ వీడియోస్ అనేవి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ స్క్రిప్ట్లు అనేవి రెడీ చేసుకుని రెడీగా ఉన్నాను. ఓకే, అవన్నీ వీడియోస్ కూడా మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు మీలో ఎవరైనా మన వీడియోస్ని కొత్తగా చూస్తుంటే మాత్రం వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే కదా, ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. వీడియోని ఎండ్ వరకు చూస్తున్నట్లయితే thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.